సోషల్ మీడియా పోస్టుల ద్వారా బెదిరింపు రావడంతో సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామానికి చెందిన పదవ వార్డు వైసీపీ మెంబర్ బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణ అనే ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి ఉరివేసుకుని శుక్రవారం తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకున్నట్లు స్థానికులు తెలియజేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారం ప్రకారం గత కొద్ది కాలంగా జనసేన టీడీపీకి చెందిన వ్యక్తులు వీరబాబు అనబడే బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణకు అసభ్యకరమైన పోస్టులు, బెదిరింపు పోస్టులు పెట్టడంతో మనస్తాపానికి గురై ఈ విషయాన్ని పెద్దలు స్నేహితులకు చెప్పగా పెద్దలు పోస్టులు పెట్టినటువంటి వారి వద్దకు వెళ్లి సర్ది చెప్పినట్లు వారు తెలిపారు. అయితే వారు సర్ది చెప్పినా కూడా సోషల్ మీడియా పోస్టులు ఆగకపోవడంతో మనస్తాపం చెందిన వీరబాబు శుక్రవారం తెల్లవారుజామున తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. విషయం తెలుసుకున్న Samarlakota crime C I Ankababu, S I Mounika police సిబ్బందితో దర్యాప్తు చేపట్టారు. మృతునింటి వద్దకు జనం అధిక సంఖ్యలో చేరుకోవడంతో ఎటువంటి గొడవలు జరగకుండా సంఘటన స్థలం వద్ద పోలీసు భద్రత ఏర్పాట్లు చేశారు. సంఘటన స్థలానికి పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి చేరుకుని అక్కడ ఉన్న పరిస్థితులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సత్యబాబు మాట్లాడుతూ ఇలాంటి సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి పోస్టులను ఆయన ఖండించారు. దీనికి కారణమైనటువంటి వారిని తక్షణమే అరెస్ట్ చేసి చర్యలు తీసుకోకపోతే తాము రాస్తారోకో చేస్తామన్నారు.
రాత్రి పది గంటలకు వచ్చారండి. తెల్లవారులు గురి చేసుకున్నాను.
హ్మ్. దేనివల్లండి?
బయట ఎవరెవరో బెదిరిస్తున్నారంట.
ఆ!
వాళ్ళు ఎవరో మాకైతే తెలదు. వాళ్ళకి సెల్ అది ఉన్న వాళ్ళ పేర్లు అవన్నీ సెల్ అది పెట్టుకుంటున్నారు.
హ్మ్.
అంతే మాకు తెలిసింది. మాకు ఇంట్లో అయితే పెద్ద ఏం తెలుసుకోలేదు. బయట పడుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఒకసారి చెప్పాడండి నాకు పదిహేను రోజుల క్రితం.
హ్మ్.
ఎవరు అబ్బాయి ఏదో ఫోటోలు పెడుతున్నాడంట సార్ కనుక్కోండి అంటే నేను వెళ్ళి అడిగాను. అడిగితే అతను లేడు, హైదరాబాద్లో ఎక్కడున్నాడు, వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంది. ఆ పక్కన పెద్ద ఆయనతో చెప్పేసి ఇలా జరుగుతుందండి, ఇక్కడ చెప్పండి కుర్రోడికి అని చెప్పి చెప్పారు. అదేం జరిగింది. ఇబ్బంది పెడుతున్నాడు కుర్రోడు. మా కుర్రోడు బయట వాడు చెప్తే కానీ మాకు ఏం చెప్పేవాడు కదండి ఊరికాను. ఒక ఇరవై రోజుల నుంచి నెల నెలల నుంచి మాత్రం కానీ మౌనంగా ఉంటున్నాడు. అలాగే మేము బయటకు తిప్పేవాళ్ళం కూడా, తీసుకెళ్ళి తిప్పేవాళ్ళం.
వేట్లపాలెం గ్రామంలో కొత్తపేట నివాసి అయినటువంటి బొబ్బిలి వీర వెంకట సత్యనారాయణ వీరబాబు మా వైఎస్ఆర్ పార్టీ మెంబర్గా ఎన్నికయ్యి ప్రజలకు అనేక సేవలు అందిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా సోషల్ మీడియా కూడా మరి యాక్టివ్ నెంబర్గా కూడా ఈ సోషల్ మీడియా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి ఇవన్నీ కూడా పోస్టులు చేసే కారణంగా మరి గత నెల తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది సోషల్ మీడియా ద్వారా ఈరబాబుని అరెస్ట్ చేసి నీ అంతు చూస్తాం, నువ్వు పెట్టినటువంటి పోస్టులకి అన్నిటికి మా పార్టీ అధికారంలోకి వచ్చింది అలాగని చెప్పి అనేకమైనటువంటి వేధింపులకి మరి గురి చేయడం జరిగిందండి. ఆ వేధింపులు తట్టుకోలేక మరి వీరబాబు చనిపోయినటువంటి వీరబాబు వాళ్ళ స్నేహితుడితో చెప్పి ఈ హెరాస్మెంట్ నేను భరించలేకపోతున్నాను, అలాగే నేను బయటికి వెళ్ళినా కానీ చంపేస్తామని బెదిరిస్తున్నారు, నేను చచ్చిపోతానని చెప్పేసి ఆ వీరబాబు మరి రాంబాబు చెప్పడం జరిగిందండి. ఆ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకి చెప్తే ఎవరైతే సోషల్ మీడియాలో అరెస్ట్ చేస్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్దామని ఇక్కడతో ఆఫ్ చేయండి, అయిపోయింది అయిపోయిందంటే మా పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆడ చూస్తామని బతకనిస్తామని పంచాయతీ రానిస్తామని అనేక ఇబ్బందులు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల్ని మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వెంటనే తక్షణం అరెస్ట్ చేయాలండి. ఇటువంటి సావులు పునరావృతం కాకూడదు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వచ్చింది అంతు చూస్తాం అనడం మరి ఎంతవరకు సమంజసం అండి. ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. ఏ ఒక్క కేసు కానీ ఏ ఒక్కరి మీద కూడా ఏ శారీరక అసహ్య చర్యలు కూడా లేకుండా పనిచేసినటువంటి వ్యక్తి వీరబాబు అండి. మరి ఇటువంటి వ్యక్తి మరి ఆ కుటుంబానికి ఒక్కడే మరి మొగదిక్కు, వాళ్ళ నాన్న ఆ పెదనాన్న కూడా హ్యాండిక్యాప్ట్ అండి. అటువంటి కుటుంబానికి ఇవాళ చేయొత్తుకోవాల్సిన బిడ్డ ఈ మానసిక ఒత్తిళ్ళకి కేవలం తెలుగుదేశం ప్రభుత్వం దౌర్జన్యాలకి మరి మానసికంగా కుంగి ఈరోజు చనిపోవడం మా వైఎస్ఆర్ పార్టీకి చాలా బాధాకరం. ఇటువంటి ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా పునరావృతం కాకూడదని మరి ఇక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారిని రాజప్ప గారికి నేను చెప్తా ఉన్నాను సార్, ఏ ఒక్కరికి కూడా ఇటువంటి కుటుంబాల్లో శోక సముద్రంలో ఉండకుండా మీరు తగు చర్యలు తీసుకోవాలి. అలాగనే పెద్దాపురం డిఎస్పీ గారు మేడం లతా కుమార్ గారికి డిఎస్పీ గారికి కూడా చెప్పామండి, దీన్ని తక్షణం చర్యలు తీసుకుని వాళ్ళు అరెస్ట్ చేయకపోతే ఇది రాస్తారోకు జరిపే కార్యక్రమం కూడా జరుగుద్దండి. మేము ఎంతైతే శాంతియుతంగా ఉన్నామో ఈ శాంతియుతంగా ఉన్న దాన్ని మీరు తక్షణ చర్యలు తీసుకోకపోతే దీని మీద మేము రాస్తారోకు చేయడానికి పార్టీ వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతి కార్యకర్త కూడా నడుము బిగిస్తాడండి. ఎందుకంటే ఈ రోజు చావులు ఆపండి, పార్టీ అధికారంలోకి వచ్చి చావులు ఆపండి, ఒక పిలుపునివ్వండి, చట్టం మరి ఎలక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరికీ నేను కోరుతా ఉన్నామండి. పునరావృతం కాకుండా చూడాలి, లేకపోతే మేము ధర్నా కూడా దిగుతామని మీకు తెలియజేస్తా ఉన్నాం.